నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఇంకో వార్త, ఆంధ్రజ్యోతి పేపర్ ఇంకో వార్త, తీసుకున్నదెంత ఇచ్చిందెంత, తీసుకున్నదెంత ఇచ్చిందెంత అంటే కేంద్రం నుంచి మన రాష్ట్రం నుంచి కేంద్రానికి మన పన్నుల రూపంలో ఎంత పోతుంది, తిరిగి మనకు ఎంత వస్తున్నది, దీనిపై పదేళ్లలో తెలంగాణ పదేళ్లలో తెలంగాణకు కేంద్రం ఇచ్చిన నిధులపై చర్చకు సిద్ధమా? కేంద్రానికి చెల్లించిన పన్నుల కంటే ఎక్కువ నిధులు ఇస్తే కిషన్ రెడ్డిని సన్మానం చేస్తా, గంట పెండరం దొరుకుతా, కులగణన సర్వే వల్లే బడుగు నేతలకు ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి, పట్టభద్రుల ఓట్లకు బీజేపీకి మళ్లించి బీఆర్ఎస్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు బీఆర్ఎస్ పట్టభద్రుల ఓట్లను బీఆర్ఎస్ బీజేపీకి మళ్లించింది, రాష్ట్ర ప్రయోజనాల కోసం తొంభై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోతా అని చెప్పేసి అంటాను. జీతభత్యాలు తీసుకుంటూ పనిచేయని ఒక ఒక లీడర్ ఎవరున్నారంటే కేసీఆర్ ఒక్కరే ఉన్నారు. స్ట్రక్చర్ అంటే రోజు మందు తాగితేనే వస్తుందా? రైతు బాధపడుతుంటే పైశాచిక ఆనందం పొందుతారా? గత నోటిఫికేషన్లలో వర్గీక వర్గీకరణ రిజర్వేషన్ వర్తించదు, మీడియాలో ఇష్టగోష్ఠిగా సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ వార్త ఇచ్చిండు. ఇది కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు నేను రోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతాను, ఏంది మన కేంద్రం నుంచి మనకు పెద్ద మొత్తంలో ఆ వాటాలు వస్తాయి ఆ అని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ రోజు ఆ ముఖ్యమంత్రి గారు కూడా అదే మాట లేవనెత్తిండ్రు. నీ సోషల్ మీడియాలో నిన్న మొన్న చూసిన. అయితే మన రాష్ట్రాల నుంచి ఇది బాగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి సార్, ఇది మనం కూడా, ఎందుకంటే మన రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్ని పార్టీల నాయకులు ఏకం కావాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల యొక్క బాగా ముఖ్యం, మీకు పార్టీ ప్రయోజనాలు కాకుండా ఇక్కడ స్థానిక ఎవరైతే ఓట్లు వేస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా చట్టసభలో పంపిస్తున్నారో వాళ్ళకు కావాల్సిన హక్కుల కోసం, వాళ్ళకు రావాల్సిన నిధుల కోసం, వాళ్ళకు రావాల్సిన వాటా కోసం మీరు కొట్లాడాల్సిన అవసరం ప్రతి ఒక్క పార్టీల పైన ఉన్నది. బీజేపీ పార్టీలు కానీ, కాంగ్రెస్ పార్టీలు కానీ, టీఆర్ఎస్ పార్టీలు కానీ ప్రతి ఒక్కరు దానికోసం పోరాడవలసిన అవసరం మీ పైన ఉన్నది. ఎందుకంటే మా పార్టీ ఇది ఇచ్చింది, మా పార్టీ ఇది ఇచ్చింది అనేది కాకుండా నిజంగా పక్క రాష్ట్రాలను పోల్చుకుంటే మన రాష్ట్రాలకు ఎంత వాటా వస్తా అనే పైన చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకేంటి, రెండు వేల ఐదు జనవరిలో సంబంధించి మన రాష్ట్రాలకు ఎంత మొత్తంలో వాటా పోయింది, మన రాష్ట్రానికి ఇక్కడి నుంచి ఎంత కేంద్రానికి పోయింది అనేది ఒకసారి చూసుకుంటే, ఆ ఆలోచన చేసుకుంటే మనకు ఒక అవగాహన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి కూడా ఈ వాటాలకు మీకు సిద్ధమా అని చెప్పేసి అంటారు. వాళ్ళు వచ్చేసి నలభై పర్సెంట్ ఇస్తామని చెప్పేసి అంటారు, కానీ కనీసం ముప్పై శాతం కూడా మాకు వస్తలేదని చెప్పేసి ఆయన ఆ మీడియా ముఖంగా ఏర్పాటు చేసిండు. అందులో సోషల్ మీడియాలో కొన్ని జరుగుతున్నాయి. ఇది నిజం ఎంత అబద్ధం ఎంతో జనాలు అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది, దీనిపై నినాదించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అందరికీ అనుకూలంగా పనిచేస్తుందని అన్ని రాష్ట్రాలకు తండ్రి పాత్ర పోషించి అన్ని రాష్ట్రాలకు సమాన న్యాయం చేస్తారని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు. కానీ వీళ్ళు మాత్రం ఆ మా రాష్ట్రాలకు వస్తలేదని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది ఎంత నిజమో ఎంత అబద్ధమో దాన్ని బట్టి ఒకసారి చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కొన్ని లెక్కల వరకు చూసుకుంటే తెలంగాణ నుంచి వంద రూపాయలు కేంద్రం దగ్గరికి పోతే మనకు అక్కడ మనకు తిరిగి వచ్చేది నలభై తొమ్మిది రూపాయలు ఎనభై ఎనభై పైసలు తిరిగి వస్తుంది. అంటే దాదాపు యాభై రూపాయలకు మనకు తిరిగి వస్తుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్కు వంద రూపాయలు ఆంధ్రప్రదేశ్ నుంచి పోతే ఈ దక్షిణాది రాష్ట్రాలకు ఇది ఆలోచన, దక్షిణాది రాష్ట్రాలకు ఏ విధంగా ఎంత వస్తుంది, ఎంత పోతుంది. ఏ మనం కూడా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నాం, తెలంగాణ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి చూడాలి. మన తెలంగాణ నుంచి వంద రూపాయలు కేంద్రం దగ్గరికి పోతే మనకు తిరిగి వచ్చేటువంటిది యాభై అంటే నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనభై పైసలు, అంటే యాభై రూపాయలు మనకు తిరిగి వస్తాయి. అట్లాగే ఏపీ నుంచి వంద రూపాయలు కేంద్రం దగ్గరికి పోతే మన రాష్ట్రానికి వచ్చి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి నలభై ఆరు రూపాయలు తిరిగి వస్తుంది. అట్లాగే యూపీ రాష్ట్రానికి యూపీ రాష్ట్రానికి వంద రూపాయలు యూపీ రాష్ట్రం నుంచి పోతే మూడు వందల ముప్పై మూడు రూపాయలు వాళ్ళకి తిరిగి వస్తుంది. అంటే వాళ్ళు ఇచ్చేదానికంటే రెండు రెట్లు అదనంగా వాళ్ళకు వస్తుంది. మధ్యప్రదేశ్కు వంద రూపాయలు మధ్యప్రదేశ్ నుంచి పన్నుల రూపంలో కేంద్రం దగ్గరికి పోతే, ఢిల్లీ ప్రభుత్వం దగ్గరికి పోతే వాళ్ళకు వచ్చేది రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు వాళ్ళకి అక్కడ అందుతా ఉంది. విజువల్స్ కూడా పెడతాం, చూడాలి. అయితే మధ్యప్రదేశ్కు వంద రూపాయలు పోతే ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మళ్ళీ వాళ్ళకి తిరిగి వస్తుంది. బీహార్కు అందరు వినడానికి సిద్ధంగా ఉండాలన్న చూడాలి. ఎందుకంటే మన వాటాలు ఎంత పోతానే, ఎంత వస్తానే అనే పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు మన హక్కుల కోసం మనకు దానికోసం పోరాడాల్సిన ఏ ఏ ఏ రాష్ట్రం వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసి వాళ్ళు చేస్తారు. అదే బీహార్ రాష్ట్రానికి వంద రూపాయలు పోతే మీరు నమ్ముతున్న నమ్మరు, ఈ సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నది, తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు వస్తుందంటే పది రెట్లు ఎక్కువ రూపంలో తొమ్మిది ఎనిమిది రెట్లు ఎక్కువ రూపంలో వాళ్ళకి అందుతా ఉన్నది. అయితే జనవరి రెండు వేల ఇరవై ఐదులో కేంద్రం నుంచి వాటాగా ఈ దక్షిణాది రాష్ట్రాలకు ఏపీ, తెలంగాణ, కేరళ, తమిళనాడు ఈ రాష్ట్రాలకు అన్నిటికి కలిపి ఇరవై ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు వస్తే ఒక యూపీ రాష్ట్రానికి ఒక యూపీ రాష్ట్రానికి మాత్రం ఒక్క రాష్ట్రానికి ముప్పై ఒక్క వెయ్యి తొంభై తొమ్మిది కోట్లు ముప్పై ఒక్క ముప్పై ఒక్క వెయ్యి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు అలా అందుతాయి. అంటే ఎంత మొత్తంలో వస్తాయి, ఎంత మొత్తంలో పోతాయని అబ్జర్వేషన్ చేయాలి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీల నాయకులు, వివిధ పార్టీల నాయకులు మా ప్రభుత్వాలు ఇస్తాయి, మా ఇస్తాం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. కానీ నిజంగా ప్రజల పక్షాన ఇంత వస్తుందని మీరు చెప్పలేకపోతాను. అది ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పిండ్రు, ఆ సోషల్ మీడియాలో చూసింది. ఈరోజు మనం మాట్లాడుకున్నాం, దానిపైన చర్చలు చేయాల్సిన సందర్భం ఉన్నది. మీ పార్టీల నాయకుల దగ్గర, ఎంపీల దగ్గర చర్చలు చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి సంబంధించిన వార్త ఒకసారి మనం చూసుకుంటే, తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు జూన్ నుంచి ఇప్పటి వరకు కేంద్రానికి చెల్లించవలసిన పన్నులెన్ని, అందులో కేంద్రం నుంచి తిరిగి తెలంగాణ తెలంగాణకు వచ్చింది ఎంత, ఏ రూపంలో ఇచ్చిన నిధులెన్ని, లెక్కల ప్రాథమికంగా మాట్లాడుకుందాం, అన్నిటిపైన చిత్తశుద్ధితో చర్చ చేద్దాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సవాల్ విసిరిండు. ఎందుకంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కేంద్రంలో కేబినెట్ మంత్రిగా ఉన్నాడు, మన రాష్ట్రంలో బీజేపీ పార్టీకి అధ్యక్షునిగా ఉన్నాడు. కాబట్టి నువ్వు సవాలు చర్చకు తాను డిప్యూటీ సీఎం ఇద్దరం కలిసి వస్తామని, తెలంగాణకు చెల్లించిన పన్నుల కంటే కేంద్ర ప్రభుత్వం అదనంగా నిధులు ఇస్తే అక్కడికక్కడ కిషన్ రెడ్డికి సన్మానం చేస్తా అని చెప్పేసి ఆ తెలంగాణకు కేంద్రం పది లక్షల కోట్ల నిధులు ఇచ్చిందంటూ కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఆ ఆ మాట మాట్లాడుతూ ఉంటే ఏంటంటే పూర్తి మొత్తంలో చూద్దాం. అది ఇది తెలుసుకోవాలి, సమాజం తెలుసుకోవాలి. దీన్ని దృష్టి పెట్టలేక సోషల్ మీడియాలో పడి సోషల్ మీడియాలో పడి షేర్ చాట్లని ఆ రీల్స్ అని పడతాను తప్ప రాష్ట్రానికి ఏమైతుంది, ఏం మనకు మనం ఓట్లు వేస్తాను, మనం పన్నులు కడతాను, మనం అన్ని చేస్తాను, ప్రతి దగ్గర మనం ట్యాక్సీలు కడతాం, కానీ మనకు రావాల్సింది ఎంత, మనకు ఎందుకు ఇదంతా చేయలేకపోతారనే ఆలోచన చేస్తలేరు. కాబట్టి నేను దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు పేపర్లు పట్టుకొని మేము TRnijam నుంచి TRnijam నుంచి మీకు ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఉంటాను. మీరు మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి చెప్తాను. అందులో భాగంగా ఆ సోమవారం సిఎల్పి కార్యాలయంలో ముఖ్యమంత్రి చాంబర్లోని రేవంత్ మీడియాతో చిట్చాటుగా మాట్లాడుతూ రాష్ట్రాలు చెల్లించిన వాటాలో నలభై రెండు శాతం నిధులు తిరిగి రాష్ట్రాలకు ఇస్తున్నట్లు చెప్తున్నారు, కానీ ఇస్తున్నది ముప్పై శాతం అని చెప్పి చెప్పారు. విద్యా శేష నాలుగు నుంచి ఐదు శాతం వసూలు చేస్తూ వసూలు చేస్తున్న కేంద్రం అందులో నుంచి ఒక రూపాయి కూడా రాష్ట్రానికి ఇవ్వడం లేదని తెలిపారు. వాస్తవాలు ప్రజలకు తెలియాల్సి ఉందని దీనిపై చర్చకు సిద్ధమని చెప్పేసి అన్నారు. ధర్నా చేయాల్సింది మోదీ ఇంటి ముందు కాదా? రీజనల్ రింగ్ రోడ్డు తామే ఇస్తున్నామని ప్రధాని మోదీ పరేడ్ గ్రౌండ్ లో ప్రకటించాడు. ఇలాంటప్పుడు ఈ ప్రాజెక్టుకు భూసి భూమి సేకరణ జరగొద్దంటూ బీజేపీ ఎంపీలు ఈటల లక్ష్మణ్ ధర్నా చేయాల్సిందని చేయాల్సింది ప్రధాని ఇంటి ముందు కాదా అని రేవంత్ రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు అన్నప్పుడు పద్ధతిగా భూసేకరణ జరిపించాల్సిన బాధ్యత కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ వారికి సంబంధించినటువంటి ఎంపీల పైన ఉన్నది. ఆ బాధ్యత కిషన్ రెడ్డికి ఇట్లా తీసుకోవాలి, లక్ష్మణ్కి ఇట్లా తీసుకోవాలి. హైదరాబాద్ లో జైపాల్ రెడ్డి తెచ్చిన మెట్రో కనిపి కనిపిస్తూ ఉందే తప్ప కిషన్ రెడ్డి తెచ్చిన మెట్రో కనిపించలేదని చెప్పేసి ఎద్దేవా చేసిండు. మెట్రో మూసి ప్రక్షాళన, రీజనల్ రింగ్ రోడ్డు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో కేంద్రం నుండి మెజార్టీ నిధులు తెస్తే కిషన్ రెడ్డి నెక్స్ట్ లెవెల్లో సన్మానం చేస్తామని చెప్పేసి అని చెప్పిండు. ఇది ఎంతవరకు జరుగుతుంది, ఎటుపోతుందో చూడాల్సిన. నేను సీఎం కేసీఆర్ మాజీ సీఎం కాకపోతే నేను ఇప్పటికే ఆ ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీ పోయినామని చెప్పేసి ఈ ప్రతిపక్షాల వాళ్ళు నా మీద గొగ్గోలు పడతారు. కానీ రాష్ట్ర రాష్ట్ర ప్రయోజనం బాగు చేయడానికి ముప్పై తొమ్మిది సార్లు కాదు తొంభై తొమ్మిది సార్లు అయినా వెళ్ళి మాకు రావాల్సిన వాటా మాకు కావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంత దూరమైనా పోతా అని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి గారు ఆ ఆ మాట చెప్తా ఉన్నాడు. చూడాలి ఇది. నేను సీఎంను, కేసీఆర్ మాజీ సీఎం, కేసీఆర్ స్ట్రెచ్చర్ ఏంటి స్ట్రెచ్చర్ ఏంటి రేవంత్ స్ట్రెచ్చర్ ఏందంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై సీఎం స్పందిస్తూ, నేను రాష్ట్రానికి సీఎంను, కేసీఆర్ మాజీ సీఎం. అసెంబ్లీలో అసెంబ్లీ ఎన్నికలలో ఆయన ఒక పార్టీకి నేను ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నాం. ఆ ఎన్నికల్లో కేసీఆర్ అధికారం నుంచి దించాను. లోకసభ ఎన్నికల్లో గుండు సున్నా తెచ్చా. పట్టభద్రుల ఎన్నికలలో వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీకి అనుకూలంగా పనిచేసింది. కానీ ఈ రోజు రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం నుంచి జీతం జీతం తీసుకుంటూ పనిచేయని ముఖ్య వ్యక్తి ఉన్నారంటే ఆయన కేసీఆర్ అని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనటువంటి అన్ని పార్టీల వాళ్ళు ఈ విమర్శలు ప్రతి విమర్శలు పెట్టి మానుకొని అందరి సమిష్టి నిర్ణయాలతో రావాల్సిన రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల కోసం మూకుమ్మడిగా మీరు పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే చట్టసభలో పోవాల్సిన వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి ఆ వాళ్ళకు ఆ చట్టాల నుంచి రావాల్సినటువంటి హక్కులను పొంది వీళ్ళకి ఇవ్వాల్సిన వ్యక్తులు, ఇక్కడ ఈ రాష్ట్రాలకు నిధులు తేవాల్సిన వ్యక్తులు మీరే. కాబట్టి ఎంతెంత రావాలో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంత మొత్తం ఇంత మొత్తంలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అంటా ఉన్నారు. అక్కడ ఎక్కడైతే ఉత్తరాది రాష్ట్రాలకు మాత్రం ఇక్కడ దక్షిణాది రాష్ట్రాలను దోచుకొని వాళ్ళకి పెడతారని చెప్పేసి పెద్ద మొత్తంలో ఇవి జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇది ఎంతవరకు జరుగుతుందని చెప్పి బహిరంగ చర్చలు చేసి ఆ ఉన్నట్టు ప్రజలు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకరి మీద ఒకరు నిందారోపణలు వేసుకొని మా పార్టీ అధికారంలోకి రావాలి, మా పార్టీ అనుకోవాలి కాకుండా జనాలను గెలిపించడానికి, జనాలకు అక్కడ రావాల్సినటువంటి హక్కులను సాధించడానికి మేమంతా ప్రయత్నం చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ కాంగ్రెస్ వాళ్ళను, బీజేపీ వాళ్ళను, టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళను, మిగతా పార్టీల వాళ్ళను కోరుతున్నాం. ఎందుకంటే ప్రజల పక్షాన పోరాడాలి. ఇక్కడ ఎంతమంది ఉన్నారో వాళ్లకు ఆ సమాన వాటా తేవాల్సిన అవసరం ఉంటుంది. ఎంత మొత్తంలో పన్నులు కడతానో అంతవరకు కూడా ఇక్కడ మనకు రావాల్సిన అవసరం ఉంటుంది. కానీ మిగతా రాష్ట్రాలకు వంద రూపాయలు కడతాను, అంతకు మూడు రెట్లు, నాలుగు రెట్లు, తొమ్మిది రెట్లు కూడా తెచ్చుకునే సందర్భాలు ఉన్నాయి. కానీ దక్షిణాది రాష్ట్రాలు అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం.